హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి మిర్యాలగూడ మార్కెట్లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి మంగళవారం ప్లస్ శనివారం రెండు రోజులు జరుగుతుంది. తెలంగాణ నల్గొండ జిల్లా మిర్యాలగూడ మార్కెట్. టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ పొద్దునే పదకొండు గంటల నుంచి పదిన్నర పదకొండింటి నుంచి సాయంత్రం నాలుగు నాలుగు నాలుగున్నర వరకు జరుగుతుందంట. ఈ వారం చూడండి, గొర్రెలకైతే డిమాండ్ ఏం లేదు. గొర్రెల కట్టలు బాగా అంటే బాగా వచ్చాయి. ఇవి ఇందులో పళ్ళ గొర్రెలు, ఎర్ర గొర్రెలు. ఈ వీడియోలో వచ్చేసి పళ్ళ గొర్రెలు చూపిస్తా. సేల్స్ జరిగినాయి అయితే ఏమి లేవండి. రావడం మట్టుకు ఎక్కువగా కట్టలు వచ్చాయి అన్నీ కూడా. సేల్స్ అయితే పెద్దగా ఏం లేదు, బేరాలు లేవు అసలు. ముందు పళ్ళ గొర్రెలు, ఎర్ర గొర్రెలు అన్ని మిక్సింగ్ ఉన్నాయి ఎక్కువ శాతం. కలిపి చూపిస్తా. ఈ కట్ట ఏ రే
ఏ ఛానల్ అమ్మా?
ఈ కట్ట ఏ రేట్ ఉంది ఏంటి అనేది ఒకసారి అడుగుదాం. ఎన్ని గొర్రెలు ఉంటాయి?
ఎనభై గొర్రు,
ఆ
నలభై నలభై
నలభై గొర్రు.
పిల్లలు
ఎవరు?
పిల్లలు పది,
నలభై గొర్రెలకు పది పిల్లలు వచ్చాయంట. రేట్ చెప్పండి.
ఇరవై ఎనిమిది
జత ఇరవై ఎనిమిది వేలు. అడిగారా ఎవరైనా?
అడుగుతారు.
అడుగుతున్నారు. ఎంతకు అడిగారండి?
ఇరవై ఆరు వేలు.
అంతేనా? ఇరవై ఎనిమిది వేలు చెప్తే ఇరవై ఆరు వేలకు అడుగుతున్నారంట. ఇవి వచ్చేసి జత ఇరవై ఎనిమిది వేలు. చూడు గొర్రెలు ఉన్నాయి. ఎనిమిది పిల్లలు మాత్రమే వచ్చినాయండి. గొర్రెలు అన్ని కలిపి ఎక్కువగా ఉన్నాయి. ఎన్ని గొర్రెలు తెచ్చారు? పదహారు గొర్రెలు. పిల్లలు ఎన్ని ఉన్నాయి బాబాయ్? పదహారు గొర్రెలకు పదహారు పిల్లలు వచ్చినాయా? రేట్ అని చెప్పారు? ముప్పై రెండు. అడిగారా? ఎవరు అడగలే. ఇవాళ మార్కెట్ డల్లా. జత ముప్పై రెండు వేలు చెప్పారండి. పదహారు గొర్రెలకి పదహారు పిల్లలు వచ్చాయండి. పిల్లలన్నీ పడుకున్నాయి. జత ముప్పై రెండు. ఇక్కడ బేరం జరుగుతుంది.
మంచి పొరగానే కూర్చోమని
అయిపోయిందా బేరం? కాలేదా? అసలు అడుగుదాం రేట్లు ఎంత చెప్పారు ఏందనేది.
మనిషి పూర్తిగా వచ్చినా కానీ పెట్ట ఇట తీసి పెట్టే నెపరే
మరి ఇప్పుడు తీస్తున్నా మీ బేరం కానివ్వండి.
చెప్పిన
ముప్పై మూడు.
గొర్రెసూళ్ళు ఉన్నాయి మా మొత్తం.
ఎన్ని గొర్రెలు అడుగుతున్నారండి?
పది
పది గొర్రెలు. ఏ రేట్ చెప్తున్నారు వీళ్ళు?
ముప్పై ఐదు ముప్పై రెండు
ముప్పై
ఐదు ఐదు చెప్తాను.
ముప్పై వేలకు వాళ్ళు అడుగుతున్నారా?
ముప్పై మూడు వేలు అడుగుతాను.
ముప్పై మూడు, రెండు వేలు డిఫరెన్స్ ఉందంట. పది గొర్రెలు యాభైలో పది తీసుకోవడం,
పిల్లలు వచ్చి ఆరు దగ్గర గొర్రె
యాభై గొర్రెలలో పది గొర్రెలు లాక్కోవడం. ముప్పై ఐదు వేలు చెప్తే ముప్పై మూడు వేలు వాళ్ళు అడిగారు.
పిల్లలు కావాలి.
ఇంకా వచ్చేసి ఇటు ఈ కట్ట ఏ రేట్ చెప్తున్నారని చూద్దాం. ఆ కట్ట అయితే ఇంకా బేరం కుదరలేదండి. ఎన్ని గొర్రెలు తెచ్చారు?
ఇరవై నాలుగు పిల్లలు
పిల్లలు? పిల్లలు లేవు, ఉత్త గొర్రెలేనా? సూడ్లా మొత్తం? ఉత్త సూడు గొర్రెలు అంట ఇవి మొత్తం కూడా. ఎంత రేటు చెప్పారు? ఇరవై ఎనిమిది వేలు. ఏమన్నా అమ్మారా? అన్నీ అట్లే ఉన్నాయి, అన్నీ అట్లే ఉన్నాయి, ఏమీ అమ్మలేదంట, అన్నీ అలాగే ఉన్నాయి. మీకు కనిపిస్తాయి కూడా సూడు గొర్రెలే మొత్తం కూడా. జత ఇరవై ఎనిమిది వేలు చెప్పడం చెప్పారు.
తొమ్మిదిన్నర ఇస్తావా? తొమ్మిదిన్నర ఇస్తావా?
ఏంది కట్ట బేరం అయ్యి ఆగింది ఏంది?
కాలే కాలే
ఆయన అడుగుతుండగా ఇప్పుడు ఏంటి అడిగేది?
వా రెండు కూర బగ్గూర అడుగుతుంది.
రెండు
తొమ్మిదిన్నర కసకబో.
ఎన్ని తెచ్చారు
నలభై
పిల్లలు?
చివరే కసాయి కట్టె
కటింగ్కి వెళ్ళేది ఏనా? కటింగ్కి వెళ్ళే గొర్రెలు అంటండి. ఎంత రేట్ చెప్పారు?
తొమ్మిదిన్నర కసుకో. లేదు ఈ బక్కే అసలు కండే లేదు అసలు దాంట్లో.
ఏం చెప్తున్నారు రేట్ జత?
ఈ పదహారున్నర చెప్తున్నాం,
పదహారు వేల ఐదు వందలు. ఎంతకు అడుగుతున్నారు?
పద్నాలుగున్నర అడుగుతుంది.
పద్నాలుగు వేల ఐదు వందలు. పదహారు వేల ఐదు వందలు చెప్తే పద్నాలుగు వేల ఐదు వందలకు అడుగుతున్నారంట. ఈ కటింగ్కి వెళ్ళేటి. అక్కడ వచ్చేసి బేరం జరుగుతుంది. ఆ కట్ట రేట్లు చెప్పట్లేదండి ఇవాళ పెద్దగా. ఈ కట్టకడ దగ్గర అసలు మనుషులే లేరు. నేను వెళ్ళి నిలబడ్డాను అనుకో, ఎవరు లేరు అని సైలెంట్గా ఉండాలి. అన్ని సూడు గొర్రెలే. ఎవరివి? ఎన్ని గొర్రెలు ఉంటాయి?
యాభై
యాభై. అమ్మారా ఏమైనా?
అమ్మలే.
ఏమమ్మలే. రేట్ అని చెప్తున్నారు?
నేను ఇరవై చెప్పినా ఇరవై అడుగుతున్నారు.
ఇరవై ఐదు చెప్పారా? ఇరవై రెండుకి అడిగారు. ఇరవై ఐదు వేలు చెప్తే ఇరవై రెండు వేలకి అడిగారండి. మొత్తం చూడలే కదా ఇవి. ఇప్పుడు ఈనింది ఇది. ఎంతసేపు అవుతుంది ఈయన?
రెండు గంటలు.
రెండు గంటలు అవుతుంది. రెండు గంటలు అవుతుందంట ఇది ఈయన. ఇప్పుడే ఈనింది పిల్ల.
ఈ కట్ట బేరం జరుగుతుంది, మరి అయిందో కాలేదు. అయిపోయిందా? కాలేదండి. ఎన్ని గొర్రెలు ఉన్నాయి బాబాయ్?
ఇరవై ఐదు ఉన్నాయి.
పిల్లలు
పిల్లలు ఒక రెండే ఉన్నాయి.
రెండేనా? ఏ రేట్ చెప్పారు?
ఇరవై ఆరు వేలు.
ఎంత అడిగారు ఇప్పుడు వాళ్ళు?
ఇరవై రెండు వేలు.
ఇరవై ఆరు వేలు చెప్తే ఇరవై రెండు వేలకు అడిగారు. మీరు ఎంత ఇద్దామని ఫైనల్?
ఇరవై నాలుగున్నర చూద్దాం.
ఇరవై నాలుగున్నర. పదిహేను వందలు తగ్గించి ఇరవై నాలుగు వేల ఐదు వందలకి అయితే ఇస్తారంట.
మమ్మల్ని
నువ్వు ఎన్నిసార్లు చేసినా అంత
నాకు పంపండి ఆ లింక్.
కనిపిస్తున్నారులే అందరు. ఇదొక కట్ట చూపిస్తానండి. ఉన్నాయి చిన్న చిన్న కట్టలు, బేరాలు అయితే లేవు. ఇది పెద్ద కట్ట కదా, ఈ కట్ట చూపిస్తా. చాలా ఉన్నాయి ఇవాళ. ఇవన్నీ కూడా ఇంటికి వెళ్ళిపోయేటి నాకు తెలిసి. ఎన్ని తెచ్చారు బాబాయ్?
వంద పైన
వందకు పైన ఉన్నాయి, మొత్తం వందకు పైన ఉన్నాయంట. పిల్లలు
పిల్లలు ఐదు వేలు.
ఎన్ని పిల్లలు ఉంటాయి? మేము
పదిహేను పిల్లలు.
పదిహేనే ఉంటాయి. పిల్లలు ఎక్కువ లేవు, పదిహేను పిల్లలే ఉన్నాయి. వందకు పైన గొర్రెలు ఉన్నాయంట. రేట్ ఏ రేట్ చెప్పారు? జత ఏ రేట్ చెప్తున్నారు?
ఇరవై ఆరు ఇరవై ఆరు చెప్తున్నాం.
ఇరవై ఆరు వేలు. అడిగారా ఎవరైనా?
ఇరవై నాలుగు వేలు.
ఇరవై నాలుగు వేలకి మొత్తం కట్ట తీసుకుంటామని అడిగారా? ఇరవై నాలుగు వేలకి అడిగారంట. ఇలా ఏంది మార్కెట్లో అసలు ఏం సేల్స్ లేదు. దీనికి బేరానికి వచ్చారు.
మలకరా బోండు మలకరా.
ఇవన్నీ ఇరవై ఐదా?
ఇరవై ఎనిమిది తగ్గదు.
ఇరవై ఎనిమిది
అని గెరికే కొర సంగతి.
ఇరవై ఎనిమిది గొర్రెలు అన్ని సూడియే, ఒక్కటే మట్టుకి పిల్ల ఉంది. బేరానికి వచ్చారు
ఎట్లా చెప్పాలి మాకు? మేక మేపలేదు.
ఈ బాబాయ్ వాళ్ళు, కొనడానికి వచ్చారు.
ఏం చెప్తుంది? పది రూపాయలు వస్తుంది. ఇరవై ఆరు నాకు చెప్తున్నా, ఇరవై ఆరు నాకు చెప్తున్నా.
ఇరవై ఆరు వేల ఐదు వందలు
ఎంత? ఇరవై ఆరు.
ఇరవై ఆరు వేల ఐదు వందలు రేట్ చెప్పారా బాబాయ్? ఏం మాట్లాడారు? గొర్రెలు చెకింగ్ చేసుకుంటున్నారు.
ఏం చేస్తున్నావు?
ఇంకా ఏం అడగలేదండి వీళ్ళు వచ్చేసి. చెప్పడం అయితే ఇరవై ఆరు వేల ఐదు వందలు చెప్పారు. చెప్పడం ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంటుంది. ఇది మార్కెట్ ఎట్లా ఉంది ఏంటి అనేది ఒకసారి కామెంట్ చేయండి. ఇవాళ అయితే సేల్స్ ఏం జరగలేదు. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.